ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అనే ఈ నామంతో ఈ ప్రాంతమంతా మారుమోగిపోతోంది. Maha Shivaratri అనగానే శివుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఒక విశిష్టమైన స్థానం ఉంటుంది. Maha Shivaratri వేడుకలు ప్రతి సంవత్సరం చిన్న పెద్ద అన్న తేడా లేకుండా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. అందులో భాగంగా మనం ఇవాళ కీసరగుట్టకు చేరుకున్నాం. ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా విశేషంగా పూజలు చేసుకొని ఆ స్వామిని దర్శించుకుంటే చాలు, చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అన్న భావనతో ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా మనం విజువల్స్లో చూడొచ్చు, ప్రతి ఒక్కరు స్వామివారిని చూసి ఓం నమ శివాయ అనే నామంతో స్మరించుకుంటున్నారు. ఇసుకేస్తే రాలనంతగా జనం అయితే భారీగా తరలివస్తున్నారు. మనం చూడొచ్చు భక్తులు తాకిడి ఎంత ఉందో. ఆ స్వామివారిని చూసే ఒక్క క్షణం కోసం ఎంతసేపు అయినా సరే వేచి ఉంటాం, చూసి స్వామివారిని మొక్కుకుంటాం, నందీశ్వరుణ్ణి స్మరించుకుంటాం అన్న భావనతో ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. నమస్తే, ఎక్కడి నుంచి వస్తారు?
నమస్కారం అండి. మేము అల్వాల్ నుంచి వస్తున్నామండి.
ప్రతి సంవత్సరం వస్తారు?
ఈ సంవత్సరం వస్తున్నాం.
Upavasam అలాగే కళ్యాణం జరుగుతున్నాయి కదా, ఇక్కడ పాల్గొంటున్నారా?
చాలా సంతోషంగా ఉన్నది. కీసరగుట్ట అంటే చాలా మహిమగల దేవుడు కాబట్టి అందరూ ఈ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దర్శించుకోవాలని ప్రార్థిస్తున్నాను.
అలాగే మనం చూస్తున్నాం, ఇసుకేస్తే రాలనంతగా ఉంది, మాట్లాడడానికి కూడా సమయం దొరకట్లేదు. అంతమంది భక్తులు, క్షణక్షణం తాకిడి పెరుగుతోంది. ఎంత తాకిడి పెరిగినా సరే అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లన్నీ కూడా సవ్యంగా జరుగుతున్నాయి. ఆ మనం విజువల్స్ లో చూడొచ్చు, గర్భగుడి మొత్తం ఓం నమ శివాయ అని నామస్మరణతో మారుమోగిపోతోంది. స్వామిని చూసి ఒక్కసారి అలా చూసి వెళ్తే చాలు, ఇక జన్మ ధన్యమైపోయింది అన్న భావనతో ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్లలో వేచి ఉండి కుటుంబ సమేతంగా ఎండ ఉన్నా సరే లెక్క చేయకుండా ఇక్కడికైతే వచ్చారు. మనం ఒక్కసారి చూడొచ్చు. అండ్ అలాగే భద్రత పరంగా కావచ్చు, అలాగే కార్యక్రమాల ఏర్పాటు పరంగా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. అలాగే ఏర్పాట్లన్నీ కూడా సవ్యంగా ఉన్నాయని చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం, కీసరగుట్టకి ఒక విశిష్టమైన స్థానం ఉంది, వంద సంవత్సరాల చరిత్ర ఉంది అన్న భావనతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. మనం చూడొచ్చు. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమా?
ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడికి?
మాట్లాడు బాబు
ఎలా ఉన్నాయి ఏర్పాట్లన్నీ, బాగున్నాయా? ఏమైనా చెప్తారా ఏర్పాట్ల గురించి ఏమైనా చెప్తారా?
ఇక్కడ చెప్పనీకి వీలు లేదు.
చూస్తున్నాం ఇక్కడ ఇసుకేస్తే రాలనంతగా మాట్లాడడానికి కూడా సమయం దొరకట్లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఎంతసేపు అయినా సరే వేచి ఉంటాం, స్వామిని దర్శించుకుని ఆ శివయ్యను కన్నులారా వీక్షించి పూజల్లో పాల్గొనే వెళ్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భారీగా వస్తున్నారు. మరికొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్. కుత్బుల్లాపూర్.
ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడికి?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
బాగుంది.
ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
బాగున్నాయండి.
అంటే క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది కదా, వాటర్ కావచ్చు, ఇంకా మిగతా ఏర్పాట్లన్నీ సవ్యంగానే జరుగుతున్నాయా?
సవ్యంగా ఉన్నాయండి, బాగుంది.
ఓకే, మనం చూస్తున్నాం, ఇంకొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. మాది శ్రీకాకుళం పలాస అండి. ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను.
మహాశివరాత్రి జాబ్ అంటున్నారు, ఇక్కడ ఫ్యామిలీతోనే ఉంటున్నారా?
ఫ్యామిలీ ఏం కాదండి, బ్యాచిలర్ నేను, సింగిల్.
ఎలా జరుపుకుంటున్నారు పండగని?
చాలా చక్కగా జరుగుతుందండి. ఇక్కడ వాతావరణం చూస్తే చాలా ఆనందంగా ఉంది. దేవుడిని ఎప్పుడెప్పుడు చూద్దామనే ఉత్సాహంలో ఉన్నాము.
ఇ- ఇదే ఫస్ట్ టైం రావడమా లేక ఇంతకు ముందు?
ఇక్కడికి ఇదే ఫస్ట్ టైం రావడం అండి.
ఎలా అనిపిస్తుంది స్వామిని దర్శించుకోబోతున్నారు?
చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నామండి, ఎప్పుడెప్పుడు చూద్దామా అని.
అలాగే మహాకుంభమేళా కూడా ఇవాళతో ముగియబోతుంది కదా, ప్రత్యేకమైన శివరాత్రిగా చెప్పుకోవచ్చు. ఏర్పాట్లన్నీ బాగున్నాయా? ఎలా ఉన్నాయి?
ఇక్కడ చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. ఆల్రెడీ మేము మహాకుంభమేళ కూడా వెళ్ళి వచ్చాము. అక్కడ చాలా బాగా జరిగాయి, అన్నీ కూడా చక్కగా చూసి వచ్చాము. అయోధ్య వెళ్ళి కూడా మథుర వెళ్ళి వచ్చాము. ఇక్కడైతే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు.
ఎట్లా ఉన్నాయి క్యూ లైన్లో ఏర్పాట్లన్నీ మంచిగా ఉన్నాయా? అంటే వాటర్ ఇవ్వడం కానీ, ప్రసాదం ఇవ్వడం కానీ, బ- పోలీస్ భద్రత పరంగా ఎలా ఉంది?
ఆ పోలీస్ భద్రత అంతా బాగుందండి. వాటర్ ఇవ్వడం కానీ అన్ని సదుపాయాలు కూడా చక్కగా ఏర్పాటు చేశారు. చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావడం.
అలాగే ఉపవాసం కానీ లేకపోతే జాగరణ కానీ చేస్తున్నారా ఈ సంవత్సరం?
ప్రస్తుతానికి ఏం అనుకోలేదండి, చూడాలి. హాస్టల్లో ఉండేది కదా, ఎట్లా ఉంటుందో తెలియదు.
అది చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా ఏర్పాట్లన్నీ చాలా చక్కగా ఉన్నాయి. ఆ, మహాశివరాత్రి రోజున ప్రతి సంవత్సరం కుటుంబంతో వచ్చేవాళ్ళు ఆ, కొంతమంది అయితే ఒక్కరే వచ్చేవాళ్ళు మరికొంతమంది ఉన్నారు. ఆ, ఇలా జాగరణ చేసే వాళ్ళు కొంతమంది అయితే జాగరణ చేయకపోయినా చాలు స్వామిని దర్శించుకుంటే చాలు అన్న కోణంతో చాలామంది భక్తులు ఇక్కడికి భారీగా తరలి వస్తున్నారు. ఆ, మరికొంతమందితో మాట్లాడదాం. చిన్న పాప ఉంది, పాపతో కూడా మాట్లాడదాం. నమస్తే చిన్న, ఎక్కడి నుంచి?
నమస్తే.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇంకోసారి.
ఓం నమ శివాయ.
మీరు కూడా.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
సఫిల్ కూడా.
ప్రతి ఇయర్ వస్తావా నువ్వు నాన్నతోటి?
ఎస్.
అంత బాగుందా? ఎలా మరి క్యూ లైన్ ఉంది కదా, వెయిట్ చేసావా? సో మనం చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ఆ, వృద్ధుల వరకు కూడా ఓం నమ శివాయ అనే నామస్మరణతోటి ఆ, క్యూ లైన్లో వేచి స్వామిని దర్శించుకుని పులకరించిపోతున్నారు ఈ మహాశివరాత్రి పర్వదినాన.